Hello guys, welcome to my channel Pravalli vlogs. So ఈ మినీ వ్లాగ్ అనేది చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది వ్లాగ్. సో ఈ వ్లాగ్లో ఏంటి అంటే నా dance అనమాట. నేను కాలేజ్ తరపు నుంచి ఒక dance చేశాను స్టేడియంలో. సో ఆ dance దేని గురించి చేశాను, ఎందుకు చేశాను అనేది వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అండ్ ఆ ప్రోగ్రాంలో చీఫ్ గెస్ట్గా రేవంత్ రెడ్డి గారు అండ్ గీతా మాధురి గారు వచ్చి సాంగ్స్ పాడారు. అండ్ ఇలా చాలా చిన్న చిన్న క్లిప్స్ రికార్డ్ చేశాను, అవి కూడా పెట్టడానికి ట్రై చేస్తా. ఈ dance అనేది నేను ఆల్మోస్ట్ 7-8 మంత్స్ అవుతుంది. అంటే 2024లో ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ ఆ టైంలో చేసిన dance అనమాట. I'm uploading this video. Song వచ్చేసి ఒక బోనాల సాంగ్ అనమాట. లైక్ బోనం అంటే ఫెస్టివల్ వైబ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట సాంగ్ వింటే. అలా ఆ dance చేస్తూ ఉన్న కొద్దీ అక్కడ మొత్తం ఎలా ఉంటుందంటే, అరే ఈరోజు ఫెస్టివల్ ఫెస్టివల్ వైబ్ అన్న అట్లా వస్తుంది అనమాట మనకి. కాబట్టి తప్పక చూడండి, dance మాత్రం చూడండి, చాలా బాగుంటుంది. Let's get into the video guys.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమ్మారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ బువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లం పల్లెం కుడుకలు బెల్లం, తర్వాతన యాపకుమలు చేసెను గానం, ఇల్లం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం.
మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి.
నాకు సంతోషంగా బోనాలు జరిపించిన మీకు చల్లగా కాపాడుకుంటా పోరా. పిల్ల పాపలతో చల్లగా చూసుకునే భారం నాదే, నేనున్నాను పొండిరా.
పోతరాజుని రంగం, శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను పంపం, జగ్గులు జగజమిడికలు చేసెను ధూంధాం. దిల్లం పల్లెం, దిల్లం పల్లెం, దిల్లం పల్లెం, హారతి పల్లెం, నీకు మా ఊరాల ఎల్లమ్మ పాలతో తానం. దిల్లం పల్లెం బెల్లపు శాకం, ఆరగించి దీవించు సద్దెన బోనం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి. మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్, మాయమ్మ డోలు డోల్, మైసమ్మ డోలు డోల్, గాలి ధూళినే సోకకుంట చూడు డోల్.
ఒక్క క్షణం కనపడకుంటే నా కనుపాపలు కదిలిపోతాయి. చిన్నబోయి నువ్వు కాబట్టి ఎందుకు సదా తిరిగేనమ్మా.
సో ఈ రోజుకి అంతే గాయస్ వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.